నమస్కారం, నేను నరేష్, ఆమ్వే డిస్ట్రిబ్యూటర్ ఫ్రమ్ సూర్యాపేట నుంచి. ఈరోజు మనము గాజుల మల్కాపురం, పెన్పహాడ్ మండలం, సూర్యాపేట జిల్లా. సార్ వచ్చేసి బండి శ్రీనివాస్ రెడ్డి సార్ దగ్గరికి వచ్చినాం అనమాట.
శ్రీనివాస్
ఇంతకుముందు కూడా సారు apsa80 అనేది వాడడం జరిగింది. సో దాని రిజల్ట్ చూసి మళ్ళీ ఒకసారి సార్ వచ్చేసి తీసుకున్నాడు. సార్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
మాది గాజుల మల్కాపురం, పెన్పహాడ్ మండల్. మేము ఒక 7-8 సంవత్సరాల నుంచి వాడుతున్నాం. అసలు ఏందనేది తెలియదు మాకు.
ఓకే,
కాకపోతే ఏంటంటే మేము నారు పోసినాం, నారు మొత్తం తెగుతుంది. ఒక అతను ఎవరో నాకు తెలియకుండా ఒక అతను వచ్చి నారు తెగుతుందంటే apsa80 వాడన్నాడు. apsa80 వాడంగానే ఒక రెండో రోజు ఎమ్మటే మెత్తగా వచ్చింది. అప్పటి నుంచి apsa80 వాడుతున్నా. దానివల్ల కొద్దిగా ఏంటంటే పొలం కూడా ఎదుగుతుంది, మంచిగా ఉంటుంది, రోగం అనేది తట్టుకుంటుంది. దానివల్ల apsa80 మీకు తేటం జరుగుతుంది. ఎవరైనా apsa80 వాడచ్చు. కాకపోతే ఫార్మర్స్ కంపల్సరీ నారు మాత్రం కంపల్సరీ పనిచేస్తుంది.
ఫార్మర్స్ వాడుకోవచ్చు సార్ అది చాలా
ఎప్పుడైనా తెగిందనుకో నారు మూడో నాడు మెత్తగా వస్తుంది అది అడుగులో. దానివల్ల నాకు అర్థమైంది.
సో ఇది మనకు నారుకు అయితేనేమో మన కూసలు గిట్ల తెగకుండా రావాలని అంటే మాత్రం ఉష్కల ఒక నారు ముందల పీకే ముందల ఒక 2-3 రోజుల ముందల ఉష్కలు కలిపి చల్లుకోవడం వల్ల కూసాలు గిట్ల తెగకుండా వస్తుందని చెప్పేసి మనకు సార్ చెప్తున్నాను, బండి శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నారు.
శ్రీనివాసరెడ్డి.
Thank you
మరియు మళ్ళీ అందులోటి ఇప్పుడు మనకు ఏమైనా పురుగు మందులను వాడినామనుకో వాన వచ్చినా కింద పడదు. ఇప్పుడు పురుగు మందులోటి మనం వాన పడంగానే వెళ్ళిపోతుంది. ఇది వేసినాం అనుకో పడట్లే, పొలం కూడా మంచిగా ఉంటుంది.
అంటే పురుగు అనేది తొందరగా చచ్చిపోతుంది. దాంతోపాటు వర్షం పడితే మాత్రం మందును పోనీయదు.
ఆ వర్షం కింద పడదు, మందు పోలేదు, ఆకులు కంటుకొని ఉంటుంది.
మందును పోనీయదు. ఆకులు కంటుకొని ఉంటుంది.
దానివల్ల మీ కాడ తిప్పేయటం జరుగుతుంది.
ఓకే.
ఎవరైనా వాడచ్చు, రైతు అనేటువంటి కంపల్సరీ.
కలుపు మందులలో కూడా వాడుకోవచ్చు మంచిగా.
నువ్వు ఏదైనా అడుగు మందులు కానీ ఊరియలు కానీ ఏదైనా వాడుకోవచ్చు.
కలుపు మందులు వాడుకుంటే.
మీకు అందులో
ఓకే.
sir.
మీ గురించి వేయటం జరిగింది.
ఈ 5 లీటర్ల క్యాన్ ఎన్ని ఎకరాలు తీసుకుంటారు సార్? ఎన్ని ఎకరాలు పడుతుంది?
మాకు 10 ఎకరాలకి మేము ఎక్కువ ఏంటంటే నార్లకు వాడతాం ఎక్కువ.
10 ఎకరాలు తీసుకుంటారు.
ఇది మాకైతే బాగా పనిచేసింది.
ఓకే.
ఎవరైనా వాడొచ్చు.
పొలానికి కూడా బాగుంటుంది సార్.
ఇది పొలం ఏ క్లాస్ ఉంటుంది, పొలం పెరుగుదల గిరుగుదల పురుగు గిరుగు కూడా మంచిగా ఆగుతుంది.
పొలానికి కూడా బాగుంటుంది సార్ వాడండి. పిలకలు కూడా బాగా వస్తాయి.
పిల్లక మంచిగా వస్తుంది, మంచిగా ఉంటుంది.
ఓకే.
గులకలు వేయాల్సిన అవసరం కూడా ఉండదు అప్పటికి. మళ్ళీ మనకు డైరెక్ట్ పురుగు మందు కొట్టుకోవడమేగా.
పురుగు మందు కొట్టుకుంటే మంచిగా ఉంటుంది.
Okay, thank you.
నమస్కారం, నేను Naresh, Amway distributor from Suryapet నుంచి. ఈరోజు మనము గాజుల